Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, దయచేసి ఈ వీడియోని పూర్తి స్థాయిగా మీరు చూడండి. అలాగే చెప్పే ప్రతి విషయం కూడా, మనం చేసే ప్రతి వీడియో ప్రభుత్వానికి, అధికారులకు, రాజకీయ ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ కూడా మీరు చూస్తూ ఉన్నారు వాళ్ళు. సో ఒకసారి మీరు ఆలోచన చేయండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు, సో ప్రస్తుతం నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడినటువంటి విషయాలు, సో సర్కారుకి సవాలుగా ఆర్థిక పరిస్థితి బాగోలేదు. సో ప్రస్తుతం తల్లికి వందనాన్ని కూడా మేము దఫాలుగా మేము విడుదల చేస్తాము అని చెప్పారు. అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ద్రవ్య లోటు, రెవెన్యూ లోటు ఉన్నటువంటి పరిస్థితి. సో నేను ఈ పదాలను ఉపయోగించానంటే చాలామందికి అటు గ్రూప్ స్థాయిలో ఉన్నవారికి కానీ, అలాగే పేపర్ చదివే నాలెడ్జ్ అలవాటు ఉన్న వాళ్ళకి కానీ, సో అలాగే సిన్సియర్గా కొంచెం సబ్జెక్ట్ కలిగినటువంటి వాళ్ళకైతే కనుక నేను చెప్పే ప్రతి విషయం కూడా చాలా క్లియర్ కట్గా అర్థమవుతుందండి. అర్థమైందా? ఇక్కడ దయచేసి ఈ వీడియోలో మీకు ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా మీకు అందరికీ అర్థమవుతుంది. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఇంకా నారా లోకేష్ గారికి కానీ మెయిల్ చెయ్యకపోతే, అటు టెట్ వాళ్ళు కానీ ఇటు DSC అభ్యర్థులు కానీ మీరు నారా లోకేష్ గారికి మెయిల్ చేయండి. చాలామంది మాకు మెయిల్ చేయటం రాలేదు సార్ అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మెయిల్ చేయటం కూడా రాదు అంటే మనం ఏం చదువుకున్నాం, మనం మొబైల్ ఎలా యూజ్ చేస్తున్నాం అన్నది కూడా ఒక రకమైనటువంటి బాధే, అవునా కదా? మీరు ఆలోచన చెయ్యండి. మరి ఈరోజు ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్లో మెయిల్ లేదు అనడానికి లేదు. సో అక్కడ మనకి సెండ్ కంపోజ్ మెయిల్ చేయడానికి కూడా మనకు తెలియట్లేదంటే అది నిజంగా అత్యంత బాధ. సో ఇప్పుడు ఇక్కడ దయచేసి చాలామంది అభ్యర్థులు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం షెడ్యూల్ ఇచ్చింది. సో ఇక్కడ ప్రభుత్వానికి ఉన్నటువంటి, ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చింది, కానీ ఆ నోటిఫికేషన్ ఏంటంటే పది నెలలు బట్టి ప్రభుత్వం ఒక మాట మీద ఉండి చెప్తే చక్కగా సరిపోను ఇది. అంతేగాని ఏప్రిల్ అని, మార్చ్ అని, ఫిబ్రవరి అని అనకుండా డైరెక్ట్గా అది డైరెక్ట్గానే ప్రభుత్వము మేము నా పుట్టినరోజుకి గిఫ్ట్గా నేను ఇస్తానని చెప్తే అభ్యర్థులు కొంత మనోబాధ తీరిపోయేది.
రెండు, అభ్యర్థులు ఇప్పుడు ప్రస్తుతం ప్రతి నెల చెప్పుకొచ్చారు కదా అని అన్నారు. సో ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని మీరు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా తొంభై రోజులు ఇస్తాము అని చెప్పారు. ఇప్పుడు అభ్యర్థులు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని ఆయా స్కూల్స్లో చేసి వచ్చి ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్లో సడన్గా మానేస్తే చాలా ఇబ్బంది. రేపు ఈ ఉద్యోగం వస్తుందో రాదో తెలియదు, ఈ నోటిఫికేషను ఇలా ఖచ్చితంగా పూర్తవుతుందో లేదో తెలియదు, మా పరిస్థితి ఏంటి, మా కుటుంబ నేపథ్యం ఏంటి, మా ఆర్థిక పరిస్థితి బాగోలేదు, అప్పులు చేసి తిప్పలు చేసి మా పరిస్థితి ఎలా ఉంది అని అభ్యర్థులు ఆ ఒక రకమైనటువంటి బాధ. ఇక DSC అభ్యర్థులు కోరుకున్నది ఏంటి అంటే ఇక్కడ ప్రధానంగా గతంలో టెట్ క్వాలిఫై అయ్యి, సో ఈ మధ్య మీరు చూడండి గత వారం రోజుల నుండి ఆ సర్టిఫికేట్లు అన్నీ పెద్ద తలపోటు అయిపోయింది. ప్రతి సర్టిఫికెట్టు ఒకవేళ లేకపోతే కనుక అటు తిరగటం ఇటు తిరగడం, చదివినంత పూర్తిగా పక్కన పడేయడం అన్నీ ఒక బాధ అయిపోయింది. సో సర్టిఫికెట్స్ ఒక పెద్ద బాధ అయిపోయింది. రెండు, ఇక్కడ మీకు ఇవే కాకుండా చాలామంది టెట్ క్వాలిఫై అయ్యి లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్లో అప్లై చేస్తే వాళ్ళకి అదే చివరి ఏజు. ఇప్పుడు ప్రభుత్వం అప్లై చేసినటువంటి వాళ్ళకు ఉన్నటువంటిది ఇప్పుడేమో వాళ్ళు వయోపరిమితి లేదు, కానీ లాస్ట్ ఇయర్ అప్లై చేశారు, వాళ్ళు మనీ కట్టేశారు, ఫీజు కట్టేశారు. ప్రభుత్వం ఏం చెప్పింది, గతంలో కట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఫీజు కట్టకండి, కానీ మీరు అప్లికేషన్ మాత్రం సబ్మిట్ చేయండి. తీరా చూస్తే సబ్మిట్ చేయడానికి వెళ్తే అక్కడ ప్రధానమైన సమస్య ఏంటి, వయోపరిమితి. ఇప్పుడు వయోపరిమితి లేదు. ఇలా ఆల్రెడీ వయోపరిమితి అనేది రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా DSC కండి, DSCకి నలభై నాలుగు సంవత్సరాలు ఉన్నది. ఇది కొత్త ఏమీ కాదు, నేను చాలా సందర్భాల్లో చెప్పాను ప్రభుత్వానికి కూడా. సో మనకి మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు కూడా మీరు చూడండి శాసన మండలిలో వారు చెప్పారు. సో శాసన మండలిలో కూడా నారా లోకేష్ గారు కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పారు వయోపరిమితి పెంచుతామని. సో ఇప్పుడు వయోపరిమితి పెంచాలి, పెంచితేనే అభ్యర్థులకి మీరు ఇచ్చే నోటిఫికేషన్కి అర్థం ఉంటుంది. తొంభై రోజులు మీరు పెంచితేనే నోటిఫికేషన్కి అర్థం ఉంటుంది. టెట్ అభ్యర్థులకు ఎన్సిటిఈ రూల్ ప్రకారం ఎన్సిటిఈ రూల్ ప్రకారం లేదు పక్కా తెలుగు రాష్ట్రమైనటువంటి అంటే వాళ్ళ అభివృద్ధిని, సో తెలుగు రాష్ట్రానికి సంబంధించి అక్కడ జరిగే మనకి చూడండి కంపెనీలు వచ్చే విధానాన్ని కానీ పెట్టుబడులు కానీ వాళ్ళని చూసి మనం అనుకుంటున్నాం. ఎస్, ప్రతిదీ వారిని చూస్తున్నప్పుడు ఇక్కడ ఎడ్యుకేషన్, హెల్త్ ఇవన్నీ వాళ్ళని చూసి మనం తెలుసుకోవడంలో తప్పేం లేదు కదా. సో అక్కడ ఇచ్చారు టెట్, మళ్ళీ ఇచ్చారు టెట్, టెట్ రెండో టెట్ కూడా ఇచ్చారంటే ఇప్పుడు టెట్ ఇవ్వకపోవడం ప్రధాన కారణం ఏంటి?
టెట్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? వయోపరిమితి పెంచకపోవడానికి కారణం ఏంటి? తొంభై రోజులు పెంచకపోవడానికి మీరు ఒక మాట ఇచ్చారు, ఒక స్టాండ్ మీద ఉన్నారు. ఏమని? మేము కొత్త బడులు తెరిచే సమయానికి, కొత్త బడులు తెరవడం కాదు, కొత్త బడులు తెరిచి అంటే మీరు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అయితే కనుక జూలై చివరి నాటి కంప్లీట్ చేస్తారు, అవునా కదా? జూలై చివరి నాటికి కంప్లీట్ చేస్తారు. అంటే బడులు తెరిచి ఒక సంవత్సరం, ఒక ఒక నెల రెండు నెలలు పైన అయిపోతుంది. అంటే మీరు ఇది ఆలోచన చేయండి. అంటే ఓహో మనం జూన్కి అనుకున్నాం కానీ ఇది అయ్యే పరిస్థితి కాదు కాబట్టి, అంటే కొంచెం ఎలాగో లేట్ అవుతుంది కాబట్టి ఒకటి రెండు నెలలు లేట్ అవుతుంది కనుక దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని అభ్యర్థుల వైపున మీరు మాట్లాడితే సో ఖచ్చితంగా అభ్యర్థులందరూ, DSC అభ్యర్థులు, నిరుద్యోగులు, జాబ్ క్యాలెండర్ అభ్యర్థులందరూ మీ వైపున ఉంటారు. లేకపోతే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వైపున ఎవరుంటారన్నదినే ఇది ప్రభుత్వానికి ఒక క్వశ్చన్, ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఈరోజు మీకు రాష్ట్రంలో మీరు ఆలోచన చేయండి, ఏమంటే ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఎంతోమంది ఉన్నారు, నేను లేరని చెప్పట్లేదు. కానీ నేను మీకు సో ఇటు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ అభ్యర్థులకి కూడాను వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పుకుంటూ నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. మిత్రులారా, దయచేసి మీరు ఆలోచన చేయండి. మీరు ఒకవేళ చేయగలిగితే షేర్ చేయండి, ఓకేనా? సో ఇక్కడ SC ఆర్డినెన్స్ మీద ఒక ప్రధానమైనటువంటి సమస్య అండి. ఆర్డినెన్స్ మీద నేను ఈ విషయాన్ని గురించి పూర్తిగా చెప్తా. ఇంకొక విషయం ఏంటంటే నాది ఈరోజు అండి, ఈ రోజుతో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ప్రతి మెటీరియల్, అంటే practice material, Ratnam sir practice material fifty percent offer ఉంది. వాట్సాప్ నంబర్ అందరికీ తెలుసు, ప్రతి వీడియో క్రింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది. నా వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. దయచేసి ఫోన్ కాల్స్ ఎవ్వరు చేయకండి, ఎందుకంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది కనుక మెసేజ్ అయితే కనుక వాట్సాప్కే పెట్టండి. ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుంటే నీకు నిజంగానూ రాష్ట్రంలో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏ యూట్యూబ్లో, ఏ ఆన్లైన్ క్లాసులో, ఏ మెంటర్షిప్లో, ఏ కోచింగ్ సెంటర్లో ఇవ్వలేనటువంటి అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ అండి. ఈ రత్నం సార్ చాలా అద్భుతంగా ఇస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చాను. ఓకే, కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ ఏమీ కాదు, ఫీజు ఏమీ కట్టించుకోవట్లా. SC వర్గీకరణ మీద మరొక సమస్య ఏంటి అంటే ఆల్రెడీ SC ఆర్డినెన్స్ వచ్చింది చట్టం, ఇక్కడ SC ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. సో సబ్జెక్ట్ కలిగిన వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే SC ఆర్డినెన్స్ వస్తే ఆర్డినెన్స్ ఏ చట్టాన్ని తెచ్చినా కానీ ఆ చట్టాన్ని సమీక్ష చేసి ఆ చట్టంలో లోపాలను గుర్తించి ఆ చట్టంలో లోపాలను సరిచేయచ్చు, ఆ చట్టాన్ని రద్దు చేయొచ్చు. చట్టంలో ఉన్నటువంటి లోపాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని కొట్టివేసే అధికారము కోర్టులకు, హైకోర్టుకు, సుప్రీంకోర్టు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఆల్రెడీ కేంద్రంలో ఉన్నటువంటి తమిళనాడు కేసు కానీ, తమిళనాడుకి సంబంధించి పది చట్టాలు, పది బిల్లుల్ని సుప్రీంకోర్టు ఏం చేసింది అంటే గవర్నర్ ఆమోదించకపోయినా కానీ అక్కడ అమల్లోనికి వచ్చింది. సుప్రీంకోర్టు రీసెంట్గా కూడా మనం చూస్తే రాష్ట్రపతికి అధికారాలు కూడా మూడు నెలలకి ఏం చేసింది, అక్కడ సమీక్ష చేసి చెప్పింది. ఏమన్నా ఇన్ని జరుగుతున్నాయి. అంతెందుకు మోడీ ప్రభుత్వము రైతులకు విరుద్ధంగా మూడు చట్టాలను చేస్తే ఆ మూడు చట్టాలను కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి. ఆల్రెడీ పార్లమెంటు చేసిన చట్టాలను కూడా రద్దు అయినాయి. అంటే కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టులో అక్కడ నిరూపించబడితే జరిగేటువంటి పరిస్థితి. అంటే ఆర్డినెన్స్ వచ్చేస్తుంది, ప్రభుత్వం చేస్తుంది, ఇంకా కోర్టులు ఏం చేస్తాయంటే చాలామందికి సబ్జెక్ట్ తెలియదు కదా. సో పూర్తి స్థాయిగా సబ్జెక్ట్ తెలియకపోతే జరిగేటువంటిది. ఆల్రెడీ ప్రభుత్వానికి కూడా తెలుసు ఈ ఆర్డినెన్స్ మీద. అంటే ఇక్కడ లాస్ట్ ఇయర్ మొన్న తీసుకున్నటువంటి మీకు రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ ఏం చెప్పింది, కులగణన సర్వే, వీళ్ళు ఏమైనా సర్వేలు చేశారా ఏమండి? ఇంతకుముందు రామచంద్ర కమిషన్ కానీ ఏంటి సంవత్సరంన్నర పైగా చేసింది, రెండు వేల సంవత్సరాలు తెలుసా మీకు? చాలామందికి ఈ విషయాలు కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. అంటే ఈ యొక్క ఆర్డినెన్స్ తీసుకురావడానికి రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ ఏ ఏ ప్రాతిపదికన తీసుకున్నారు? మేము జనాభాని తీసుకోలేదని చెప్పారు. జనాభాని తీసుకోవాలి, శాస్త్రీయత కనుక లేకపోతే వాటిని కొట్టివేసే అధికారం కోర్టులకు ఉంది. కోర్టు పరిధిలో ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఆ కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాలు అంటే కోర్టుకి ఇరుపక్షాలు, అటు ప్రభుత్వము దాఖలు చేయాలి, అలాగే కౌంటర్ వేయాలి, ఇటు పిటిషనర్ తరపున ఉన్నటువంటి చాలామంది అభ్యర్థులకి ఏంటంటే ఏదో కోర్టుకి వెళ్ళింది కదా సంవత్సరాలు పట్టేస్తుంది అంటే కనుక, సో కేసు వేసినటువంటి వారు ఎలాంటి వారు అన్నది కూడా ఇక్కడ చాలా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏ ఏ విషయాల మీద వేశారన్నది కూడా చాలామంది అభ్యర్థులు లోతుగా తెలుసుకుంటే మీకు చాలా ఉపయోగం అండి. ఏదో వేశారు జరుగుద్ది జరుగుతుందిలే అని అనుకుంటే కనుక ఇక్కడ కోర్టు ధిక్కారణ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కొనే పరిస్థితి గతంలో మనం చూసాం. ఎందుకంటే భారతదేశంలో మనకి అత్యంత బాస్ ఎవరు అంటే చాలామంది అభ్యర్థులకు అర్థం కావాల్సింది ఏంటంటే సమీక్షిస్తున్నది అంటే కనుక న్యాయస్థానము, న్యాయ వ్యవస్థ ఉన్నది అన్న విషయాలను కూడా ప్రతి ఒక్కరు మీరు గుర్తుపెట్టుకుంటే చాలా సంతోషం అండి. ఎవరైనా మనకి సబ్జెక్టును బట్టి, సబ్జెక్టు మీద ఉన్న అనుభవాన్ని సబ్జెక్టుని బట్టి మనం ఆలోచన చేసుకుంటూ వెళ్ళాలి ప్రతి ఒక్కరూ.